నమస్తే, welcome to RN TV. Montha తుఫాన్ చేసినటువంటి బీభత్సం ఇక్కడ మీరు చూడొచ్చు. వరంగల్ మీద చాలా తీవ్ర ప్రభావమే చూపించిందని చెప్పుకోవాలి. ప్రస్తుతం మనం వరంగల్ ఏదైతే మన కాకతీయ యూనివర్సిటీ ఉంటుందో హన్మకొండ, అక్కడ నుంచి గోపాల్పూర్ అంటే మన వచ్చే రోడ్డు ఇది 100 ఫీట్ రోడ్డు. ఇటు నుంచి మనం కాజీపేట నేరుగా అనుసంధానం అయ్యే రోడ్డు. ఇదంతా కూడా మనం చూడొచ్చు. ఇది మొన్న ఒక సంవత్సరం కూడా కాలేదు ఈ రోడ్డు వేసి. ఇదంతా కూడా మొత్తం ఆ వరదకి ఆ ఉధృతికి ఎట్లా కొట్టుకుపోయింది. అలానే ఇక్కడ ఉన్నటువంటి రోడ్డు అంతా కూడా డ్యామేజ్ అయిపోయింది. అక్కడ ఉన్నటువంటి ఏదైతే ఈ లాకులు ఉన్నాయో ఆ లాకులు ఓపెన్ చేయకపోవడం వల్ల ఇదంతా కూడా ఇటు సైడ్ వచ్చిందంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి వారు వాళ్ళ బాధను వ్యక్తం చేయడం జరుగుతుంది. మనం చూడొచ్చు మొత్తం ఇక్కడ ఉన్నటువంటి సమ్మయ్య నగరే కాదు, అటు గుల్ల సింగారం కాదు, గోపాల్పూర్ అదంతా కూడా ఎఫెక్ట్ అవడానికి కారణం ఈ గేట్లు తీయకపోవడం అంటూ కూడా వీళ్ళు చెప్పడం జరుగుతుంది. మనం చూడొచ్చు మొత్తం అంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా రోడ్డు మీద పడ్డారు. కట్టుబట్టలతో రోడ్డు మీదకి వచ్చారు. రాత్రి అంటే తెల్లవారుజామున 3 గంటలకంటే దాదాపు అందరూ గాఢ నిద్రలో ఉండే సమయం. ఆ సమయంలో ఇక్కడ వీళ్ళందరూ కూడా ఏదైతే నిద్రిస్తున్న సమయంలో సడన్గా వాటర్ రావడం వల్ల కనీసం వాళ్ళు అలర్ట్ అవ్వడానికి కూడా లేదు, ఎవరు ముందస్తు సమాచారం ఇవ్వలేదు అంటూ కూడా చెప్తున్నారు. చాలామంది పిల్లలు చదువుకునే వాళ్ళు ఉన్నారు, సర్టిఫికెట్లు ఉన్నాయి, జాబ్ చేసుకునే చిన్న చిన్న జాబులు చేసే ల్యాప్టాప్స్ కానివ్వండి, ఈ సామాన్లు కానివ్వండి, ఇంట్లో ఉన్న వాళ్ళు కానీ కట్టుబట్టలతో నడి రోడ్డు మీద పడ్డారు. మొంథా తుఫాన్ చేసింది ఎక్కడో వెళ్తుంది అనుకున్నది, ఆంధ్ర వస్తుంది అనుకున్నారు, కానీ తెలంగాణలో ఇట్లా మన వరంగల్కి రెడ్ అలర్ట్ చెప్పారు కానీ ఇంత ప్రభావం ఉంటుందని చెప్పి ఎవరూ అనుకోలేదు. మనం చూడొచ్చు మొత్తం సమ్మయ్య నగర్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కట్టుబట్టలతో ఇలా రోడ్డు మీద పడ్డారు. అసలు ఏం లేవు. పిల్లల పుస్తకాలు అయితే పాపం వాళ్ళు స్కూల్స్కి సంబంధించి అక్కడ బ్యాగ్స్ కానివ్వండి, ఆ బుక్స్ కానివ్వండి, అవన్నీ ఆరబెట్టుకుంటున్నారు. వాళ్ళు చదువుకునే పుస్తకాలు కూడా వాళ్ళకి మిగలకుండా పోతున్నాయి అని చెప్పేసి వాళ్ళ బాధ మనం చూడొచ్చు. అది వర్ణనాతీతం. ఇక్కడ కనీసం వాళ్ళు తినడానికి ఇప్పుడు వండుకోవడానికి కూడా బియ్యం లేవు, బియ్యం బస్తాలతో సహా కొట్టుకుపోయినాయి. సామాన్లు కూడా కనీసం వంట చేసుకోవడానికి సామాన్లు కూడా లేకుండా అన్నీ కొట్టుకుపోయినాయి అంటూ ఇక్కడ ఉన్నటువంటి మ్యాక్స్ అందరూ కూడా చేసుకుంటే కూలి చేసుకుంటే బతికేటటువంటి వాళ్ళే, ఏ రోజుకి ఆ రోజు చేసుకునేటువంటి వీళ్ళందరూ నిరుపేదలు. ఈ వరద వల్ల, ఇది ఆ గేట్ ఎత్తకపోవడం వల్ల వచ్చినటువంటి వరద వల్ల వీళ్ళందరూ కూడా చాలా నష్టపోయారు. గతంలో ఎన్నడూ లేదు, దాదాపు ఒక 30 సంవత్సరాల నుంచి ఇటు ఉంటున్నాం కానీ గతంలో వరద ఉండొచ్చు, వర్షాలు ఉండొచ్చు, కానీ ఇంత పెద్ద ఎప్పుడూ నష్టం జరగలేదంటూ కూడా వాళ్ళు వాపోవడం మనం చూస్తున్నాము. ఇదంతా అసలు అక్కడ మనకి ఏదైతే సమ్మయ్య నగర్ స్టార్టింగ్ దగ్గర నుంచి మొదలు పెడితే అటు 100 ఫీట్ రోడ్ ముందెళ్ళే వరకు కూడా చాలా వరకు డ్యామేజ్ జరిగింది. దాదాపు 1 కిలోమీటర్ 2 కిలోమీటర్స్ ఎబో ఇల్లులన్నీ కూడా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా నష్టపోయారు. అసలు మనం ఇక్కడ నుంచి చూసుకోవచ్చు. ఒకసారి మీరు అటు చూసుకున్నట్టయితే రోడ్డు కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి ఇల్లులు కానివ్వండి, అదంతా కూడా చాలా డ్యామేజ్ అయిపోయింది. అధికారులు వస్తున్నారు కానీ ఎవరు పట్టించుకోవట్లేదు. ఇప్పటి వరకు ఫుడ్ కూడా మాకు అందలేదంటూ కూడా చెప్తున్నారు. ఇది మెయిన్ రోడ్డు మీద ఉన్నటువంటి పరిస్థితి. ఇంకా లోతట్టు అంటే లోపల ఉన్నటువంటి ఇళ్లలో పరిస్థితి ఎలా ఉందో ఒకసారి మనం అంచనా వేసుకోవచ్చు. అసలు ఊహకు కూడా అందనటువంటి దెబ్బ వీళ్ళకి తగిలింది. ఎందుకంటే చేసుకుంటే బతికేటోళ్ళకి ఇప్పుడు కనీసం వీళ్ళు కోలుకోలేని దెబ్బ తగిలిందని చెప్పుకోవచ్చు. కట్టుబట్టలతో నడి రోడ్డు మీద పడ్డరు. మొంథా తుఫాన్ అయితే వరంగల్ ప్రజల మీద గట్టిగానే ప్రభావం చూపించిందని చెప్పుకోవచ్చు. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందు తీసుకొస్తున్న మీ RN TV. Keep watching.